Hello
Hello Vishnu గారు ఎక్కడున్నారు?
నేను ఇక్కడ కూకట్పల్లి ఫోరం మాల్ దగ్గర ఉన్నానండి.
మీరు థ్రెడ్మిల్కి వారంటీ ఉందని ఓఎల్ఎక్స్లో పెట్టారు కదా,
అవును, ఇంకా 8 months ఉందండి.
మరి అది ఇవ్వాలి కదండి.
ఓ, అయినా ఏదైనా ప్రాబ్లం వస్తే బిల్ చూపిస్తే సరిపోతుందండి.
అయితే ఇవ్వడం కుదరదా?
అలా అని కాదు, ఒక పని మీద బయటికి వెళ్తున్నాను, చాలా ఇంపార్టెంట్ అండి.
అర్జెంటా? అయితే పనైన తర్వాత కాల్ చేయండి.
Okay sure, Bye.
bye. Important అంటున్నాడు, అమ్మాయితో వెళ్తున్నాడు, ఏమై ఉంటుంది?
ఏమో. ఏ ఎక్కడికి?
అది వచ్చాక చెప్తా. ఎవరై ఉంటదబ్బా? ఈ టైంలో బార్కి వెళ్తున్నారేంటి?
అడుగో పద. ఏంట్రా ఈ ఓవర్లో లాస్ట్ బాల్ మిస్ అయినని ఫీల్ అవుతున్నావా? 2 గంటలు జరిగే మ్యాచ్లో ఒక్క బాల్ మిస్ అయితే నువ్వు ఇంత కంగారు పడుతున్నావే. 2 రోజుల నుంచి నువ్వు ఇంటికి రాకపోతే తనెంత కంగారు పడాలరా?
దానికే కంగారు పడిపోవాలా?
నేను కంగారు పడుతున్నాను, నిన్ను మిస్ అవుతున్నాను తెలుసుకునే పొజిషన్లో నువ్వు లేవు శ్రీరామ్.
ఓ, తన వైఫా?
అసలు తను చేసిన తప్పేంట్రా? మీ ఫ్యామిలీ హ్యాపీగా ఉండాలని తను కూడా ఉద్యోగం చేయటమా?
నాది నైట్ షిఫ్ట్ రా, తనది డే షిఫ్ట్. ఇంట్లో నేనుంటే తనుండదు, తనుంటే నేనుండను. ఒకరినొకరు ఇష్టపడి పెళ్లి చేసుకుంది కలిసి బ్రతకడానికే గానీ ఇలా విడివిడిగా ఉండడానికి కాదు కదరా. అందుకే తను జాబ్ మానేమన్నాను, కుదరదు అంటుంది.
ఓ పని చేయరా, పోనీ నువ్వు మానే.
అదెలా కుదురుద్రా?
రేయ్, తను ఇంజనీరింగ్లో గోల్డ్ మెడలిస్ట్ రా. అది సాధించాలంటే ఎంత కష్టం నీకు తెలుసుగా. అలాంటిది ఆ కష్టాన్ని తీసుకెళ్ళి కిచెన్లో కూర్చోబెట్టేస్తావా? పెళ్లి కోసం వాళ్ళ అమ్మా నాన్నలు వదిలేయాలి, మన కోసం వాళ్ళ ఉద్యోగాలు వదిలేయాలి, కుటుంబం కోసం వాళ్ళ ఇష్టాలను వదిలేయాలి. ఇలా వదులుకుంటూ పోతే చివరికి వాళ్ళ ప్రాణాలు కూడా వదిలేయాల్సి వస్తుందిరా.
తనకి ఇల్లు దాటాక ఎన్ని సమస్యలు వచ్చినా వెనక నువ్వు ఉన్నావనే ధైర్యం తనని ముందుకు నడిపిస్తుందిరా. మనకు కష్టమైన రోజు వచ్చేదాకా ఏం ఆలోచించనురా, కానీ వాళ్ళు అసలు ఆ రోజే రాకూడదని ఈ రోజు నుంచే కష్టపడుతూ ఉంటారా. అదిరా వాళ్ళకి మనకి ఉన్న తేడా. వారానికి 2 రోజులు సెలవులరా. శనివారం సినిమాకి వెళ్ళొచ్చు, ఆదివారం కలిసి కుక్ చేసుకోవచ్చు. ఇద్దరు కలిసి వచ్చే వీకెండ్ కోసం ఎదురు చుట్టంలో ఉండే ఆనందం మాటల్లో చెప్పలేమురా. అసలు ఏ కపుల్కైనా ఇంతకంటే అందమైన లైఫ్ ఏముంటుందిరా?
కరెక్టేరా, నేనే స్వార్థంగా ఆలోచించాను. తన ధైర్యానికి సంతోషానికి కారణం అవ్వాల్సిన నేను తన కన్నీళ్ళకి కారణం అయ్యాను. తప్పు చేశాను రా. I'm sorry.
నాకు కాదురా, తనకు చెప్పు.
I'm sorry Sarvi.
Thank you Vishnu.
Bye రా.
హలో, ఎక్కడున్నారండి?
ఇక్కడే ఉన్నాను.
ఓ హాయ్, కూర్చోండి.
వాళ్ళెక్కడ విడిపోతారోనని చాలా టెన్షన్ పడ్డాను. మీలాంటి ఫ్రెండ్ దొరకడం నిజంగా వాళ్ళ అదృష్టం.
Thank you.
By the way, మా ఇంట్లో నాకు మ్యాచెస్ చూస్తున్నారు.
Oh, all the best.
దేనికైనా అదృష్టం ఉండాలి మీలాంటి వాళ్ళు దొరకాలంటే.
తప్పకుండా మీరు కోరుకున్నట్టే జరుగుతుందండి.
అమ్మా అమ్మా అమ్మా!
ఏంటే అంత సంతోషంగా ఉన్నావు?
నాన్న నీకు నాకు సంబంధాలు చూడొద్దని చెప్పమ్మా.
ఎందుకు?
నాకు విష్ణువే కరెక్ట్ అనిపిస్తున్నాడు.
అంత స్ట్రాంగ్గా ఎలా ఫిక్స్ అయ్యావే?
పెళ్లికి ముందు ఏ ఆడపిల్లకైనా ఎలాంటి వాడొస్తాడో, అత్తమామలు ఎలా ఉంటారో, తన అమ్మా నాన్నల్ని ఎలా చూసుకుంటాడో అని ఎన్నో ఆలోచనలుంటాయి కదమ్మా. ఆంటీ అంకుల్ని కలిశాక నన్ను కోడలుగా కంటే కూతుర్లానే చూసుకుంటారనిపించింది. విష్ణుని గమనించాక మిమ్మల్ని కూడా తన పేరెంట్స్ లాగే చూసుకుంటాడని అర్థమైందమ్మా. పెళ్ళయ్యాక తన లైఫ్ పార్ట్నర్ని ఎంత బాగా అర్థం చేసుకుంటాడో అని ఇంతకుముందే విష్ణు వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడినప్పుడు తెలిసింది. అందుకే అన్ని విధాలా విష్ణువే కరెక్ట్ అని డిసైడ్ అయ్యానమ్మా.
అవునరా, విష్ణు పరిచయం అయ్యాక వాళ్ళ ఫ్యామిలీ మన బంధువులైతే బాగుంటుందని నాకు కూడా అనిపించింది. నాన్న రాగానే నేను మాట్లాడతాను.
ఓకే, thank you అమ్మా.
<laughs>
ఓ హలో చెప్పండి వందనా గారు.
హలో విష్ణు గారు. థ్రెడ్మిల్ స్ట్రక్ అయిందండి, బెల్ట్ అస్సలు మూవ్ అవ్వట్లేదు. దీని వారంటీ కార్డ్ తీసుకురాగలుగుతారా?
ఓకే, గ్యారంటీగా వస్తానండి.
నాన్న, ఈరోజు మీరు బ్యాంక్కి ఒక్క 10 నిమిషాలు లేట్గా వెళ్ళగలరా?
ఎందుకురా?
రాత్రి చెప్పాను కదండి, ఆ ఓఎల్ఎక్స్ కుర్రాడు వస్తున్నాడని.
ఓ, అల్లుడు గారు వస్తున్నారా? కాబోయే అల్లుడు గారి కోసం 10 నిమిషాలు ఏమిటమ్మా, 10 రోజులైనా వెయిట్ చేస్తాను.
వచ్చినట్టున్నాడు నాన్న. ఆంటీ రండి రండి. అమ్మా అమ్మా, ఎవరొచ్చారు చూడు.
నమస్తే అమ్మా.
నమస్తే అండి. నమస్తే, బాగున్నారా?
నమస్తే ఆంటీ.
రండి కూర్చోండి.
వీణే నాను ఇష్టపడింది.
అవును నాన్న.
బ్యాంకులో పనిచేసే ప్యూన్ని ప్రేమించానని చెప్పినా వాడికిచ్చి పెళ్లి చేస్తా, కానీ ఈ పురంబొగ్గాడికిచ్చి చస్తే చెయ్యను. వచ్చేది వీడని తెలియక 10 రోజులైనా వెయిట్ చేస్తానని చెప్పాను. వీడి కోసం 10 సెకండ్లు కూడా వెయిట్ చేయడం వేస్ట్ అమ్మా. ఇంకా ఏ మొహం పెట్టుకుని నిలబడ్డారమ్మా, వెళ్ళమని చెప్పు.
రండమ్మా.
విష్ణు విష్ణు ఆగు విష్ణు, అసలు ఏమైంది?
మన నిర్ణయాలు ఎప్పుడైనా మారొచ్చేమో కానీ నిజాలు ఎప్పటికీ మారవు వందన. బాయ్, వెళ్తామండి. పదండి నాన్న.
బాబు. వందనా, త్వరగా స్నానం కానిచ్చి వస్తారా లేదా? టైం అవుతుంది, రెడీ అవ్వాలి, రండి.
వస్తున్నాం పిన్ని, అయిపోయింది.
దేవుడెప్పుడు కష్టపడేవాడి వెనకాలే ఉంటాడని విన్నా. నేనింత కష్టపడి కబ్జా చేసి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తే నా వెనకాల దేవుడు ఉండాలి గాని అది ఇల్లీగల్ అని చెప్పి నువ్వున్నావేంట్రా? రేయ్, నేను కోరుకున్న ఆడదాన్ని, ఆశపడ్డ స్థలాన్ని చచ్చినా వదిలిపెట్టనురా. నా కష్టాన్ని చూసి తట్టుకోలేకపోయింది ఈ రెండు కళ్ళే కదా. రేయ్, నువ్వు కంప్లైంట్ వెనక్కి తీసుకుంటానంటే ఈ చుక్క వెనక్కి తీసుకుంటా.
చెప్పు, చొక్కా చూపా?
సార్, కేసు వెనక్కి తీసుకుంటాను సార్.
<laughs> గుడ్. భయపడేవాడు బాగుపడతాడు. నానిరా. రే రాజు వీడిని తీసుకుపండి, వాణ్ణి తీసుకురండి.
అన్నా,
సార్ నిద్రపోయి బాగా అలసిపోయినట్టున్నాడు, ఏం కావాలని అడగండిరా.
ఒకటి సార్. టీఆర్ తిట్ల ట్రీట్ చేస్తున్నాం సార్.
నా ట్రీట్మెంట్ ఇట్లానే ఉంటుందిరా. రాత్రి ఏం జరిగిందో గుర్తుందారా?
ఏదో చేస్తున్నా ఇడదా పట్టుకొచ్చుంటావు, అదేదో నువ్వే చెప్పు.
ఎంతమందిరా మీరు?
నేను మా అన్న సార్. సారీ సార్, మా అక్కకి ఉంది లేచిపోయిందని లెక్కల కింద చేసిన.
రేయ్, నేను అడిగేది మీ ఫ్యామిలీ డీటెయిల్స్ కాదు, మీ బ్యాచ్ ఎంతమంది అని.
ఓ గదా, 10thలో 26 మంది సార్, ఇంటర్లో 42, డిగ్రీ ఊకొక్క కొడతాం సార్. ఇట్లయితే నేను చెప్పా.
ఏమ్రా డ్రామాలు ప్లే చేస్తున్నావా? రాత్రి రచ్చ రచ్చ చేసి నా గన్నెత్తుకపోయినా మీ గ్యాంగ్ ఎంతమందిరా?
నాతో కలిపి నలుగురు సార్.
మిగతా ముగ్గురు ఎక్కడ్రా?
కంప్లైంట్ రాసిస్తా, మన కానిస్టేబుల్ పంపించి దోలాడించు.
చెయ్యి చెయ్యి, మీ వాళ్ళ ఫోన్ చేయరా.
నెంబర్ చెప్పు సార్.
నీ ఫ్రెండ్స్ ఫోన్ నెంబర్ నా దగ్గర ఎట్లుంటారా?
నాకు గుర్తులేదు సార్.
వేషాలేస్తున్నారా?
అమ్మ తోడు సార్, మా అమ్మ నెంబర్కి నాకు గుర్తులేదు సార్. అరే బస్ కర్రే.
ఎస్. లిఫ్ట్ లిఫ్ట్.
వెనకాల పెద్ద బండి వస్తుంది, దాన్ని క్యాచ్ చేయి.
లిఫ్ట్ లిఫ్ట్ ప్లీజ్. అక్క లిఫ్ట్, అక్క అక్క లిఫ్ట్. Thanks అక్క. నీ మనసున్నంత విశాలంగా ఈ సీట్ లేదక్క, ఆపినందుకు చాలా thanks. బయలుదేరక్క.
Waste fellow.
ఇదేంట్రా, నిన్ను కొడితే నిజం బయటికి రావాలి కానీ రక్తం వస్తుందేంట్రా?
సార్ నన్ను నమ్మండి సార్, నాకు అసలు ఏం గుర్తులేదు సార్.
ఏ తారని తీసుకెళ్ళి ఏం చేశారో చెప్తావా చస్తావా?
ఈరోజు సాయంత్రం నా పెళ్లి పెట్టుకుని తనని తీసుకెళ్ళి నేనేం చేస్తాను సార్?
ఆహా, ఈరోజు సాయంత్రం నీ పెళ్ళా?
అవును సార్, ఈరోజు సాయంత్రం 6:31కి జేకే ఫంక్షన్ హాల్లో నా పెళ్లి సార్, నమ్మండి సార్.
రే రాజు, సాయంత్రం పెళ్లి పెట్టుకుని వీళ్ళకి పాడాలోచనలేంట్రా?
అదేం లేదు సార్.
రే తారని తీసుకెళ్ళి ఏం చేశారో చెప్తావా చంపమంటావా?
అన్నా ఫోన్ అన్నా.
ఏ కట్టే చెప్పరా కోటి. నా గోల్ నాని చెప్పిండని చెప్పు నా కొడుక్కి. ఏంట్రా ఆలోచిస్తున్నావు, చెప్తావా?
సార్, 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 గుర్తొచ్చింది సార్. పేరుకు తగ్గట్టు రింగ్ టోన్ భలే పెట్టుకున్నాడు రా నాని అంట. గుర్తొచ్చింది. టైం అవుతుందిరా, మొదలెడదామా?
ఏమ్రా అందరు మస్తు బిజీగా ఉన్నారు. ఏయ్ ఎవడు బే అక్కడ, ఇట్రారా చోటు. అరే ఏమ్రా అని పిలిస్తే రావడం లేదు.
అన్న పిలిస్తే రావింది బే.
రే ఆ గన్ చూడండిరా ఎంత ముద్దొస్తుందో, ఎలా మెరుస్తుందో చూడరా.
మిలమిలా మెరిసిపోతుంది.
ఏం మెరుస్తుందిరా?
సెక్సీ పీస్ మామా.
చాలా సెక్సీగా ఉందిరా, ముట్టుకోకుండానే మూడొచ్చేస్తుంది.
ఈ అవలాన్ని తుపాకులు పిచ్చి, అవలాన్ని లపాకులు పిచ్చి.
వాష్రూమ్ వాష్రూమ్ వాష్రూమ్కి వెళ్ళొస్తాను.
త్వరగా రా.
ఎక్కడికి రా?
నీకు దండం పెడతారా, వచ్చేంట్రా వెళ్ళిరా ప్లీజ్ రా.
వెళ్తే తంత నాటకాలు ఆడకుండా కూర్చుని తాగు, టైం అవుతుంది బయలుదేరాలి.
ఒరే అర్థం చేసుకోరా, మీలో ఎవరు కోటేశ్వర ప్రోగ్రాంలో మెగాస్టార్ క్వశ్చన్స్ అడగకుండా కోటి రూపాయలు ఇచ్చినంత ఆనందంగా ఉంది, వదలరా ప్లీజ్.
ఏ ఉండు బే.
ఒరే మామ ప్లీజ్ రా, నా నాపొద్దురా, నీకు దండం పెడతాను రా. ప్రభాస్ లాంటి వాడు పడాల్సిన ఫిగర్ నాకు పడిందిరా, వదలరా.
ఓరే ఈడేంట్రా ఇంత కకృతిగాడిలో ఉన్నాడు? రేయ్ ఇప్పుడు నీ బాధ ఏంట్రా?
ఒకసారి ఆ గన్తో పవన్ కళ్యాణ్లో ఫోజ్ ఇచ్చి సెల్ఫీ దిగాలనుందిరా.
గన్లో బుల్లెట్లు పెట్టినావురా?
రేయ్ ఆడేదో బాగా తేడాగా ఉన్నాడు, ఇప్పుడు అంత రిస్క్ అవసరమా?
I try my level best.
ఈడికి ఈపిచ్చేప్పటి నుంచిరా?
గబ్బర్ సింగ్ సినిమా చూసినప్పటి నుంచి జబ్బట్టుకుంది దీనికి.
సార్ సార్
ఏందిరా మందేమన్నా కావాలనా?
మీ గన్నిస్తారా? ఒక్క సెల్ఫీ తీసుకొని ఇస్తాను.
సెల్ఫీయా? అరే కుల్ఫీ గురించి వినా, బర్ఫీ గురించి వినా, ఈ సెల్ఫీ ఏంద్రా సెల్ఫీ? అరే నీకేమన్నా తెలుసారా?
నాకు తెలిస్తే నీకు తెలియకుండా ఉండిద్దానా?
ఈడు ఇజ్జత్ తీస్తున్నాడు రా.
అంటే సార్ ఫోన్కి ఒక బ్యాక్ కెమెరా, ఇంకో ఫ్రంట్ కెమెరా అని రెండు కెమెరాలు ఉంటాయి సార్. అందులో ఫ్రంట్ కెమెరాతో తీసుకునే ఫోటోల్ని సెల్ఫీస్ అంటారు సార్.
గట్లనా? అయితే ఓ పని చేద్దాం రా, నేను నిన్ను కాలుస్తాను, నువ్వు సెల్ఫీ తీసుకో, మస్తుగా ఉంటుంది, జిందాగీ బారి గుర్తుండిపోద్ది.
సమ్మాయింది కొడుక్కి.
ఇది లేడీస్ వాష్రూమ్.
లేడీస్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత వాష్రూమ్ ఎవరిదైతే ఏంటండి?
ఏం చేస్తుంటావు?
జాబ్ రాలేదని క్యాబ్ కొనుక్కొని తిప్పుకుంటున్నానండి.
ఇంకేం చేస్తుంటావు?
ఇంకేం చేయనండి.
ఇంకేం చేయనోడివి నాకు ఫ్లయింగ్ కిస్ ఇచ్చి కన్నెందుకు కొట్టా?
మీరు ఇంత ఓపెన్ తెలియక అలా చేశానండి.
ఎంతమంది వచ్చారు?
నలుగురం వచ్చామండి, కానీ బరి తెగించేది మాత్రం బాబా సారీ బరిలోకి దిగేది మాత్రం ముగ్గురమేనండి.
ఏ ఇంకో అతనికి ఏమైంది?
రేపు సాయంత్రం వాడి పెళ్ళండి.
రేపు పెళ్లి పెట్టుకుని ఇప్పుడు ఇలాంటి పనులు చేయటానికి బుద్ధి లేదా?
వాడిని ఫోర్స్ చేస్తే తప్పు కానీ మేం చేస్తే తప్పేముందండి. అయినా రేపు పండగ కదా అని ఇవాళ తినడం మానేస్తామా? దేని దారి దాందే.
సర్లే, టైం చూసుకొని నేను సైగ చేస్తా.
నేను చకపుట్టిచ్చేస్తా.
ఏమ్రా
రే ఓకేనా?
బయటికి వెళ్దామంటుందిరా, వర్కౌట్ అయినట్టే.
బయటికి తీసుకెళ్ళమందా?
Is everything okay?
మజా వచ్చింది.
ఇంకొంచెం?
చాలు చాలు, కొంచెం.
పర్వాలేదు. You want one more?
ఇది నీకోసం. Love you Tara.
రే లేచిందిరా.
సైగ చేసింది పదరా.
రే రారా.
ఎక్కడికి రా? వాళ్ళే రా.
నువ్వు రారా అని చెప్తాను.
రే ఎక్కడికి రా? సడన్గా ప్రోగ్రామ్ ఏంటి?
తొందరగా రారా.
అమ్మాయి ఎవరు?
నువ్వు ఇచ్చే పార్టీ లేదు బోనస్ అనుకో.
నాకు ఇలాంటి పార్టీలు ఇవ్వడం రాదురా.
చేస్తున్నా.
ఏంట్రా?
ఎక్కరా?
అసలు ఇంతకీ జీప్ ఎవరిది?
నువ్వు కూడా ఎక్కరా.
ఎక్కడికి రా చెప్పండి రా.
రే సయ్యద్ తీరా.
ఎటు తీసుకెళ్ళిపోతున్నారా? రే రేపు సాయంత్రం నా పెళ్లి మర్చిపోయారా?
పోనీరా, తొందరగా పోనీ.
అన్నా వదిన మా పోరగాలతో జంపన్నా.